కింద బేస్ ఆంతలేదా దీని మీద?
అంతలేదు, ఇప్పుడేంది?
అరే నువ్వు ఇదే బాధల కంటిన్యూ అవుతా అంటే నీ అన్నం మొత్తం దోచుకొని తినేసిపోతున్నారా.
ప్రేమ కోసమై వలలో పడనే పాపం పసివాడు.
మాయ రాదిగా మాయ.
మనసు గతియింతే మను.
టాడా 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 టాడా. ఎవరు దొంగ ఇట్లా పడుకున్నాడు? ఎవరో, ఎవరి అబ్బాయి, ఏ ఊరు ఈ అబ్బాయిది, ఎందుకు ఇట్లా పడుకున్నాడు? ఈరోజు కింద చిట్టి బిషి పోసింది మొన్న వర్షాలకి.
Oh no.
అన్న కింద మెత్తగుంటేనే ఆంతది బేస్, అది లేదు కాబట్టి పరుపు అన్నయ్య మెత్తల మీద మెత్తలు వేసుకొని మెత్తల రాజా ఎంజాయ్. ఏంట్రా పోయి
అబ్బా నా చికాకులో నేనున్నా, ఒక పక్క మాయా పోయే ఇంకా వస్తలేదు, ఆమె గురించి ఆలోచిస్తా అన్నం నీళ్ళు ముట్టకుండా ఈ ఆదికి వస్తానవే మాయా అనుకుంటంటే ఓ పక్కన ఈ మెత్తని తీసేసిండు, పరుపుని తీసేసిండు. అయ్యా ఇన్ని కథలు పడి మళ్ళా నన్ను వచ్చి మాట్లాడేస్తున్నావా?
కింద బేస్ ఆంతలేదా దీని మీద?
అంతలేదు, ఇప్పుడేంది?
బేస్ ఆంతలేదా నాన్న? నడుముల నొప్పులో, ముడ్డి నొప్పులేయో. అయ్యో బోయిగాడికి ఎంత కష్టం వచ్చింది డాడీకి. అమ్మో నా బిడ్డు.
అబ్బాబాబా ఏం కథలు పడుతున్నారా నాయన, ఇవన్నీ పీకిందే కాక మళ్ళీ నన్ను డిస్టర్బ్ చేస్తుందే కాక ఇక్కడొచ్చి మొదలు పెడుతున్నావా? అంత లేదు, నా మీద ప్రేమ ఉంటే ఎప్పుడో బాగుండు.
అయ్యయ్యో అయ్యయ్యో, ఫ్రైడ్ రైస్ తిన్నావా నాన్న?
తిననని చెప్పినా కదా.
కనిగడు. అయ్యో కాలు ఇట్లా పెట్టుకుని పడు నువ్వు నోను అమ్మో కన్నా. ఓమైంది డాడీ? ఓమైంది?
ఏ ఊకే అడగకు, అడిగింది అడిగి చంపుతున్నావు, ఏమైంది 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 అని చెప్పినా కదా నా మాయ కోసం నేను ఆలోచిస్తున్నానని.
అన్న స్టైలే వేరు. మోటుగా నేను తింటాండ్రు. అయ్యయ్యో అయ్యయ్యయ్యో. ఏంటి చిట్టి ఏం పిలుస్తున్నావు నన్ను? చెయ్య ఇప్పుడు మసాజ్. సారీ చెయ్యి, సెకండ్ లే చెయ్యి, సెకండ్ సెకండ్ ఇయ్యవా? షేక్.
ఇప్పుడు నాకు ఇంట్రెస్ట్ లేదు, ఈ ఓయిగాన్ని చూసి నాకు ఇంట్రెస్ట్ అంతా దొబ్బింది.
బా అన్న అన్న మెత్తలు ఎన్ని మెత్తలు రా?
ఇదెక్కడ కదరా నాయనా, నేనేదో మాయ గురించి ఆలోచించుకుంటా నేనే నా సావు నేను చెప్తాను. ఓ పక్కనేమో కింద పరుపు లేదు ఏం లేదు, ముడ్డంతా ఉతకబోతానని ఏదో మెత్తేసుకుంటే నా మెత్త మీద ఏడుస్తావేంట్రా బాబు? నా కోసం ఏదైనా చేయాలంటే జర కింద పరిపేరా నాయనా.
దొంగ దొంగ దొంగ.
వాళ్ళ ఫేస్ కూడా కవర్ అయ్యేటట్టు.
అరే నువ్వు ఇదే బాధల కంటిన్యూ అవుతా అంటే నీ అన్నం మొత్తం దోచుకొని తినేసిపోతున్నారా. అయ్యయ్యయ్యో అయ్యయ్యో వద్దమ్మా.
అన్నం నీళ్ళు మానేస్తే మాయ వస్తుందా?
అయ్యో ఇట్లా ఎన్ని రోజులు నానా? దీపిక డాక్టర్ గారికి పిలు, డాక్టర్ని పిలు, శైలాలను పెట్టిద్దాం. అబ్బాయికి నీరసం అవుతాడు. మాయ గురించి ఆలోచించి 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 కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి బిడ్డకి. అయ్యో
ప్రేమ కోసమై వలలో పడనే పాపం పసివాడు.
మాయా ఎడువైనవు మాయా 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 మాయా. ఇంత మంచి అందగత్తిని పెట్టుకొని నీకు మాయ కావాలారా?
Oh my god.
ఈ ముఖానికి ఇదే ఎక్కువ. అసలు ఎంత అందగత్తే ఇది.
No, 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 no.
ఏమంటావు
నాకు అప్పుడే డౌట్ వచ్చింది, ఏంది ఇడిడే తిరుగుతున్నాను, పెళ్లి సంబంధం కుదురుతాను బాబు.
చెప్పు? మాయ మాయమైపోయింది ఇక రాదు. ఇంత మంచిగా ఉన్నది కదరా క్యూట్గా, మాయ ఎందుకురా?
వామ్మో అటు తిరిగి ఇటు తిరిగి నా మీద పడ్డారేంట్రా బాబు. వామ్మో ఓయిగాడికి ఇప్పుడు నేను బలైతేనా ఏంది?
దీని వాల్యూ తెలుస్తలేదురా నీకు. అరే మిర్చి సినిమాలో అనుష్క ఉన్నట్టు ఉంటుంది మా చిట్టి.
అవునా, నిజమా?
బా ఎంత క్యూట్గా ఉన్నదో. నానా కనా రే అలాగే పాడుకో. ఓమేని
నువ్వు తొక్కలో కథలు పడకు ఓకేనా? నాకు అర్థమైపోయింది, నువ్వు దాన్ని లైన్ చేసినప్పుడే ఏదో గోకుతాను వీడని నాకు అప్పుడే డౌట్ వచ్చింది.
రాదిగా మాయా
మనసు గతియింతే మనిషి బ్రతు.
అంటూ దీపిక. అయ్యో ఇక మెడల ఖర్చు కట్టాలి దీపు వీడికి. అయ్యయ్యో
నువ్వు ఎందుకు గుర్తు చేసిన మాయని?
ఇజ్జుడు ఇంత అందంది, ఎంత అందంగా ఉన్నదిరా.
అందంగా ఉన్నావే ఎవరే నువ్వు?
ఇంత క్యూట్గా ఎవరైనా దొరుకుతుందిరా? ఎంత ముద్దుగున్నది. నీకు మాయ కావాలారా బద్మాష్?
Oh yeah.
పడుకో చిటి, చిటి ఇగో చిటి, చిటి ఓయిగాను చూడు, ఓయిగాను చూసుకుంటావా? ఇగో ఓయిగాను చూసుకుంటా.
నిన్ను చూడాలని ఉన్నా నే చూడలేకున్నా.
చిట్టిగాడు, చిట్టి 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 ఓయిని చూడు. వీడొకడు మధ్యల లా ఫుట్. నీకెందుకయ్యా మధ్యలో నువ్వు? అరే వాళ్ళు వాళ్ళు పర్సనల్స్ మాట్లాడుకుని నీకెందుకయ్యా? చిట్టిగా చిట్టిగా చిట్టి చూడు, ఇగో ఓయిని చూడు. ఇప్పటికైనా ఆలోచించుకో, మాయాని వదిలేసి చిట్టితో కంటిన్యూగా. ఓకే, ఆలోచించుకో, సాయంత్రం కల్లా ఏదో ఒకటి చెప్పు. ఓకే
వదిలే కానీ పోమ్మా.
బాయ్. చిట్టి నువ్వు కూడా ఆలోచించుకో, ఓయ్ కావాలా చెప్పు, డెసిషన్ చెప్పు. Very good. పక్క పక్కన కూర్చొని కొద్దిసేపు మాట్లాడుకుంటారు మీరిద్దరు. చిట్టిగాడు చిట్టిని చూస్తాడు ఓయిగాడు, ఇది నిజంగానే అందంగా ఉంది నాన్న చెప్పినట్టు. వాడు కూడా సిగ్గుపడతాడు, తలుచుకుంటే ఎంత బాగుందో అని వాడు ఇన్నర్ ఫీలింగ్.
చాలే పోరా బాబు, బాగా ఊహించుకున్నా. ఓకే ఫ్రెండ్స్ బాయ్, మళ్ళీ వీడియోతో వస్తాను. Thank you for watching. Subscribe చేసుకోండి.